Hi, welcome to Tolly Tube. నాటి నుంచి నేటి వరకు ప్రొఫెషనల్ లైఫ్లో చాలా సక్సెస్ సాధించిన ఎందరో హీరోయిన్లు వాళ్ళ personal life మాత్రం ఎన్నో కష్టాలు అనుభవించారు. ఆ సంఘటనలు మనం ఎన్నో విన్నాం కూడా. అలా చెప్పుకుంటూ పోతే అలనాటి మహానటి సావిత్రి దగ్గర నుంచి నేటి భూమిక దాకా అందరిది ఒకటే గాథ. ఎంతో పేరు డబ్బు సంపాదించినప్పటికీ చివరికి అది అంతా తాము ప్రేమించిన వాడి కోసమో లేకపోతే కట్టుకున్న వాడి కోసమో మొత్తం పోగొట్టుకొని చివరికి కష్టాల పాలవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి కోవకు చెందిందే ఒకప్పటి హీరోయిన్. ఆమె ఎవరో కాదు, ఒకప్పుడు హీరోయిన్గా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న శ్రీవిద్య. పంతొమ్మిది వందల యాభై మూడులో చెన్నైలో జన్మించిన శ్రీవిద్య తండ్రి పేరు ఆర్ కృష్ణమూర్తి. ఆయన తమిళంలో హాస్యనటుడు. తల్లి పేరు ఎంఎల్ వసంతకుమారి. కర్ణాటక సంగీతంలో సుప్రసిద్ధురాలు. తల్లిదండ్రుల నుంచి ఆమెకు వారసత్వంగా నటన, సంగీతం అనే విద్యలు బాగా అబ్బాయి. శ్రీవిద్యకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తండ్రి అనారోగ్యంతో నటనకు స్వస్తి చెప్పడంతో ఆమె తల్లి కుటుంబ పోషణకు రాత్రనకా పగలనకా కష్టపడేది. కానీ ఆ డబ్బు పిల్లల కనీస అవసరాలు కూడా తీర్చలేకపోవడంతో శ్రీవిద్య చిన్నప్పుడే బాలనటిగా శివాజీ గణేశన్ సినిమాతో తెరంగేట్రం చేసింది. ఆ రోజుల్లో ఆమె అందం చూసి అమెరికాలో సైంటిస్ట్ సంబంధం వచ్చినా ఆ పెళ్లికి కావలసిన ఖర్చులు కూడా వాళ్ళ అమ్మ దగ్గర లేకపోవడంతో అది కాస్త క్యాన్సిల్ అయింది. ఆనాడు తమిళ్, మలయాళ భాషల్లో బిజీగా ఉన్న శ్రీవిద్య దాసరినారాయణరావు మొదటి సినిమా అయిన తాత మనవడుతో తెలుగు సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమెలో ఉన్న టాలెంట్ చూసి ఆనాటి మేటి దర్శకుడైన కె బాలచందర్ ఆమెకు వరుసగా అవకాశాలు ఇచ్చారు. ఆయన దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగంగల్ సినిమా అద్భుత విజయం సాధించడంతో ఆ సినిమా ఆమె కెరియర్నే మార్చేసిందని చెప్పాలి. ఆ సినిమాని తెలుగులో తూర్పు పడమరగా రీమేక్ చేశారు. ఇక్కడ కూడా అది పెద్ద ఘన విజయం సాధించింది. అంతేకాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ తెరంగేట్రం చేసింది కూడా ఆ సినిమాతోనే. ఆ సినిమాలో హీరోగా నటించిన కమల్ హాసన్తో ప్రేమలో పడింది శ్రీవిద్య. వాళ్ళ ఇరువురి ప్రేమకి ఇంట్లో వాళ్ళు పెద్దగా అభ్యంతరం చెప్పకపోవడంతో వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు అప్పట్లో మీడియాలో పెద్ద హల్చల్ చేశాయి. కానీ ప్రేమకి పెళ్లికి అసలు సంబంధం లేదు అని నమ్మే కమల్ హాసన్ ఆమెను వాడుకొని వదిలేశాడు. ఆ తర్వాత మలయాళంలో తన చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన జార్జ్ థామస్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి కోసం తన ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా మతం మారి మరీ శ్రీవిద్య అతన్ని పెళ్లి చేసుకుంది. భర్త పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉందామని నటనకు గుడ్ బై చెప్పేసింది. కానీ ఆమెకు కష్టాలు ఆ పెళ్లితోనే మొదలయ్యాయి అని చెప్పాలి. జార్జ్ థామస్ ఆమెను మానసికంగా శారీరకంగా నరకం చూపించి ఆమెను మళ్లీ సినిమాల్లో నటించేట్టుగా చేశాడు. పంతొమ్మిది వందల ఎనభైలో జార్జ్ థామస్ నుంచి విడాకులు తీసుకొని ఆ నరకం నుండి బయటపడింది శ్రీవిద్య. కానీ ఆ సంతోషం కూడా ఎక్కువ కాలం నిలవలేదనే చెప్పాలి.
చేసిన తప్పును మళ్లీ చేసింది శ్రీవిద్య. ఈసారి తనతో చాలా చిత్రాలకు డైరెక్టర్గా పనిచేసిన భరతన్ ప్రేమలో పడింది. కానీ కొంతకాలానికి అతను లత అనే వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కానీ తెలియలేదు శ్రీవిద్యకు తను మోసపోయానని. ఇక ఆమె కష్టాలు అక్కడితో తీరిపోలేదు. ఆమె మాజీ భర్త జార్జ్ థామస్ ఆమె ఆస్తులపై కోర్టు కేసు వేసి వేధించసాగాడు. ఆమె సంపాదనలో తనకు సగం ఇవ్వాలని మానసికంగా హింసించాడు. ఎన్నో ఏళ్లు తన ఆస్తి కోసం కోర్టుల చుట్టూ తిరిగిన శ్రీవిద్య చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్లి తన ఆస్తిని తను దక్కించుకుంది. హమ్మయ్యా, ఇక్కడితో ఆమె కష్టాలు తీరాయి అనుకుంటే మాత్రం పొరపాటే. రెండు వేల మూడులో ఒంట్లో బాగుండకపోవడంతో బయాప్సీ చేయించుకున్న తనకి బ్రెస్ట్ క్యాన్సర్ అని బయటపడింది. మూడేళ్ల పాటు ట్రీట్మెంట్ తీసుకున్న ఆమె ఆరోగ్యం ఏ మాత్రం బాగుపడలేదు. తాను చనిపోతాను అన్న రెండు నెలల ముందు ఆమె మలయాళం నటుడు ఎమ్మెల్యే అయిన గణేష్ కుమార్ సహాయంతో తన పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసింది. అందులో నటన, సంగీతం, నాట్యం వంటి కళల్లో ఆసక్తి ఉన్న నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు తమ కలలను సాకారం చేసుకోవడానికి స్కాలర్షిప్ రూపంలో తను చనిపోయినా కూడా వారికి అండగా నిలవాలన్న ఉద్దేశంతో తన ఆస్తి మొత్తంలో తొంభై శాతం ఆ ట్రస్ట్కే రాసి ఇచ్చింది శ్రీవిద్య. మిగిలిన డబ్బును తన సోదరుడి పిల్లలకు తలా ఐదు లక్షల రూపాయల చొప్పున, తన ఇంట్లో పనిచేసిన వారికి లక్ష రూపాయల చొప్పున ఇచ్చేసింది. తన క్యాన్సర్ వ్యాధి ముదరడంతో తన మరణం కంటే ముందే ఎవరికి ఏమేమి చేయాలో అవన్నీ చేసేసి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఆరున తుది శ్వాస విడిచింది శ్రీవిద్య. జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించిన శ్రీవిద్య కళలు నమ్ముకున్న వారెవరూ తనలాగా కష్టాలు అనుభవించకూడదన్న ఉద్దేశంతో తను చేసిన ప్రయత్నం కళాకారులందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.